హాయ్ అండి అందరికీ. చూడండి, ఎప్పుడు చెప్తాను కదండి టేస్టీ అండ్ హెల్తీ అని, అలాగే దానికి చక్కగా సూట్ అవుతుందండి ఈ Grape juice. ఈ Grape గ్రేప్స్ని ఎప్పుడైనా సరే మనం ఒరిజినల్ గ్రేప్స్ అంటాం కదండి, రౌండ్గా ఉండి ఇదిగోండి ఈ విధంగా ఉన్న గ్రేప్స్ తెచ్చుకుని చక్కగా వాటిల్ని ఎంత శుభ్రంగా క్లీన్ చేసుకోవాలనండి. జ్యూస్ తయారు చేసుకునే ముందు ఒక అరగంట పాటు ఉప్పు వేసి నీళ్ళల్లో అలాగా ఉంచేవాలి. అలా ఉంచాక మనం వాటిని చక్కగా ఒక నాలుగైదు సార్లు కడుక్కుని చూడండి ఈ విధంగా మనం జ్యూసు ఈ summer lo చక్కగా మనం ఏదైనా కిట్టి పార్టీస్ అలాగే బర్త్డే పార్టీస్ జరుగుతున్నప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకుంటే, ఇవి నేను ఒక్క కేజీ కాయలు తెచ్చానండి. దానికి మనం ఒక పావు కేజీ పంచదార వేసుకుంటే సరిపోతుంది. అది కూడా నేను చక్కగా ఈ కాయలు ఎంత బాగున్నాయోనండి. ఆ కాయల్ని చెప్పాను కదండి ఎంత బాగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలో. అలా క్లీన్ చేసుకున్నాక ఈ విధంగా మనం ఒక మూకుడు పెట్టుకుని ఒక లీటర్ వాటర్ పోసి ఆ కాయలన్నిటిని మనం నీరు వేడెక్కాక ఆ కాయలన్నిటిని చేర్చేసుకోవాలి. అలా చేర్చుకుని బాగా ఉడకబెట్టుకుని తర్వాత ఏ విధంగా నేను జ్యూస్ తయారవుతుందో చూపిస్తాను చూడండి. చక్కగా ఈ విధంగా మూకుట్లో వేసాను, కానీ అవి ఉడుకుతున్నప్పుడు పైకి వచ్చేస్తున్నాయని చెప్పి తర్వాత స్టీల్ గిన్నెలోకి మార్చేసానండి. అప్పుడు చక్కగా ఫ్రీగా ఉడికి ఇదిగోండి, మనం ఇంట్లో ఏది తయారు చేసుకున్నా హెల్దీ అండ్ టేస్టీ ఫుడ్ అని చెప్తాను కదండి, దానికి ఇది ఎంతో చక్కగా సరిపోతుంది. మనం ఈ విధంగా Grape juice తయారు చేసుకునే ముందు రోజు కాయలు మనం గ్రేప్స్ తెచ్చుకుని బజార్ నుంచి చక్కగా చూపించాను కదండి ఎంత నీట్గా క్లీన్ చేసుకోవాలో. వాటర్లో మనం ఈ కాయలన్నిటిని వలిచి వేసేసుకుని డస్ట్ అది పోయే వరకు కడిగేసుకుని వాటిల్ని మనం ఈ విధంగా లీటర్ వాటర్ పోసి మనం కేజీ కాయలు తెచ్చాం కదండి, వాటిలన్నిటిని ఈ నీళ్ళల్లో వేసేసుకుని ఇదిగోండి చక్కగా ఇలా ఉడికించుకోవాలి. అలా ఉడికి ఉడికించినప్పుడు ఆ నీటిలోకి ఈ సారమంతా మనకి Grape Grape juice అంతా కూడా దిగిపోతుందండి. అలా మధ్య మధ్య ఒక్క ట్వంటీ మినిట్స్ మనం అలా బాగా ఉడకబెట్టుకుంటే చూడండి చక్కగా Grape juice ఎంత మంచి కలర్ తోటి వచ్చేస్తుందో.
ఇలాగ మనకి వాటర్లోకి అంతా ఆ Grape juice అంతా కూడా దిగిపోయినట్టు అయిపోతుందండి. అలా ట్వంటీ మినిట్స్ ఉంచుకున్నాక మనం చక్కగా గెరిటితో దాన్ని కొంచెం కదుపుకుంటూ ఉంటే మనకి ఆ వాటర్లోకి ఆ జ్యూస్ అంతా కూడా Grape juice మనకి జ్యూస్ చక్కటి జ్యూస్ తయారైపోతుంది. ఇదిగోండి, మధ్య మధ్యలో ఇలా చూసుకుంటూ ఉంటే మనం గ్రేప్స్ మనకి తొందరగానే ఉడికిపోతాయి. కానీ మనకి జ్యూస్లా తయారవ్వాలంటే ఒక్క ట్వంటీ మినిట్స్ మనం బాగా ఉడకబెట్టుకుని అప్పుడు మనం ఒక పావు కేజీ పంచదార చేర్చేసుకుని మళ్ళీ కూడా ఒక్క టెన్ మినిట్స్ మనం ఉడకబెట్టుకుంటే చక్కటి జ్యూస్ రెడీ అయిపోతుందండి. అసలు ఏదైనా సరే మన ఇంట్లో తయారు చేసుకున్న జ్యూస్ మూలాన ఎంత బాగా వచ్చిందోనండి. చక్కటి జ్యూస్ తయారైపోయింది. మనం మొదట ఇలాగా కాయలు వేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ ఉడకబెట్టుకుని తర్వాత అవి బాగా చిదిరైపోయి జ్యూస్లా వచ్చేసాక ఒక్క పావు కేజీ పంచదార వేసేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన Grape juice ready అయిపోతుందండి. ఇది చక్కగా రేపు మా ఇంట్లో కిట్టి ఉందని చెప్పి నేను ఇలాగా జ్యూస్ ఎప్పుడైనా సరే మనం స్వయంగా తయారు చేసుకుని మన ఇంటికి వచ్చిన అతిథులు వాళ్ళకి ఇచ్చి వాళ్ళు బాగుందంటే మనకి ఎంత ఆనందం వేస్తుందండి. చక్కగా ఈ జ్యూస్ ఎంత బాగా వచ్చిందో రేపు కిట్టి పార్టీలో నేను అందరికీ ఇద్దామని చెప్పి ఇలా జ్యూస్ ప్రిపేర్ చేశానండి. ఈ జ్యూస్ కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. చక్కటి రుచి, అమోఘమైన టేస్ట్తో అని చెప్తాను కదండి ఎప్పుడు, ఆ విధంగా చక్కగా కుదిరింది ఈ జ్యూసు. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇలాగ మనం ఒక కేజీ కాయలు తెచ్చుకుని ఒక పావు కేజీ పంచదార వేసుకుని తయారు చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే అర కేజీ పంచదార వేసుకుని ఇంకా ఎగస్ట్రా వాటర్ చేర్చుకుంటే మనకి ఇంకా కొద్దిగా ఎక్కువగా అవుతుందండి. ఇది నేను కేజీకి పావు కేజీ పంచదార వేసాను, దానివల్ల ఎంత అయ్యింది. ఇదంతా మనకి ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు సరిపోతుందండి. చక్కటి జ్యూసు ఎంత బాగా కుదిరిందో, అమోఘమైన టేస్ట్, అద్భుతమైన రుచి అని చెప్తాను కదండి, ఆ విధంగా కుదిరిందండి. ఇలా మరిగిన దాన్ని మనం చక్కగా వడకట్టేసుకుని ఇదిగోండి Grape juice చూడ్డానికే కదండి, టేస్ట్ కూడా అమోఘంగా ఉంది. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి.
బాగా చల్లారనిచ్చుకుని తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని సర్వ్ చేసుకుంటే ఎంత చక్కటి జ్యూస్ తయారైపోతుందో. ఈ జ్యూస్ మీకు నచ్చిందండి? నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఈ summer lo మనం ఏదైనా సరే ఇలాగా చిన్న చిన్న కిట్టి పార్టీస్, బర్త్డే పార్టీస్ మన ఇంట్లో చేసుకుంటున్నప్పుడు ఈ విధంగా తయారు చేసిన జ్యూసులు ఇస్తే వాళ్ళకి ఎంత ఆనందం వస్తుందోనండి. వాళ్ళకేంటి, మనకి కూడా చేసిన వాళ్ళకి శ్రమ అనిపించదండి వాళ్ళు బాగుందని అంటే. చక్కగా నేను రేపు కిట్టి పార్టీలో నేను ఏమేం చేశానో అలాగే ఈ జ్యూస్ కూడా.